ఓం నమస్తే, నేను Doctor Venkata Chaganti, President, University of Applied Vedic Sciences. మనము రోజువారీగా బాబాలను చూస్తుంటాము. సన్యాసులనే పేర్లతో బాబాలు తిరుగుతూ ఉంటారు. చాలామంది బాబాలు అని పేర్లు పెట్టుకొని వాళ్ళు ఆశీర్వాదాలు ఇస్తుంటారు జనాలకి. అది మన భారతదేశంలో చాలా ఎక్కువ అనుకుంటే ప్రతి దేశంలోనూ ఇలాంటి బాబాలు ఉంటారు. వేరే రకంగా ఉంటారు, మోడల్స్ వేరంతే. సో మ్, మనం వేసుకునే డ్రెస్సు మోడల్స్ వేరు ఉంటాయి అంతే. డ్రెస్ మొత్తం కవరింగ్ అది. సో అలానే ఈ బాబాలు కూడా చాలామంది మన భారతదేశంలో ఉన్నారు. కొంతమంది ఏంటి అమాయకుల్ని మోసం చేస్తూ ఉంటారు. కొంతమంది ఏంటి మోసం చేయరు, వాళ్ళు ఏదో పని ఊరికే ఆ, అలా ట్రిక్కులు చూపించుకుంటూ వెళ్తూ ఉంటారు. సో అలాంటి బాబాలను చాలామంది మనం చూసాము, పేపర్లో వచ్చినాయి, వీళ్ళు కొన్ని ఫ్రాడ్లు చేశారు అది ఇది అని చెప్పి. సో ఫ్రాడ్ చేయనంత మాత్రము ప- మా- కా- కారణంలో నో ప్రాబ్లం, అదేదో మ్యాజిక్ షో లాగా వెళ్ళిపోతుంటాయి మీ విషయాలు. కానీ చాలా మటుకు ప్రజలు ఇలాంటి బాబాలు నమ్మేస్తారు అన్నమాట. ఎందుకంటే వాళ్ళకి అది ఆశ్చర్యంగా ఉంటుంది అన్నమాట. వాళ్ళు చేసే చర్యలన్నీ కూడా చాలా విపరీతమైన ఆశ్చర్యంగా ఉంటాయి. ఇప్పుడు నిన్న మొన్న మనకి ఉమ్, ఈటీవీలోనో ఏబిఎన్లోనో మొత్తానికి ఒక న్యూస్ ఛానల్లో ఆ, ఇప్పుడు ప్రయాగరాజ్లో జరగబోయే కుంభమేళాకి చాలామంది సన్యాసులు ప్రపంచవ్యాప్తంగా వస్తున్నారు ఆ, అని చెప్పి అనౌన్స్మెంట్ చేసి దానిలో కొంతమంది చూపిస్తున్నారు. అందులో కొంతమంది బాబాల్లాగా వేషం వేసుకుని ఉన్నారు, అంటే వాళ్ళు అలానే ఉన్నారు. వాళ్ళు ఒక అతనేమో దాదాపు ముప్పై రెండు సంవత్సరాల నుంచి స్నానం చేయలేదట, అది ఆయన గొప్పతనం. సో ఇట్లా వాళ్ళు మరి రకరకాల గొప్పతనం. ఆ- ఆ- అతని చేతిలో ఒక శివలింగం లాగా ఏదో పెట్టుకున్నాడు, ఏదో మాట్లాడుతున్నాడు, మాటల్లోనే తెలుస్తోంది ఏమాత్రం కూడా జ్ఞానం లేదని. అలాంటి వాళ్ళని బాబాలు చేసి వాళ్ళకి వా ఆయన చూడ్డానికి జనాలు ఎగబట్టము, చూడటము ఇలాంటివన్నీ చేస్తున్నారు. సో జ్ఞానం ఏమాత్రము అవసరం లేని చర్యలని చేస్తుంటారు. సో ఈ చర్యల్ని మనము చూసినప్పుడు అదొక మ్యాజిక్ షో లాగా లేకపోతే అదొక ఎంటర్టైన్మెంట్ లాగా చూడాలి, కానీ జ్ఞానం ఉన్న వ్యక్తిగా చూడకూడదు, పరమాత్మని దర్శించిన వ్యక్తిగా చూడకూడదు. సో ఇది మనం బాగా దృష్టిలో పెట్టుకోవాలి. ఈ ఈ పర్టికులర్ బాబాల్ని నమ్మే ముందు ప్రజలందరూ కూడా ఒకసారి ఆలోచించాలి, వివేచించాలి, జ్ఞానం ఉందా లేదా అందులో. జ్ఞానం లేకపోతే మనం పట్టించుకోకూడదని అర్థం చేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీకు ఒకటి చూపిస్తా చూడండి. ఇది నేను ఎవరో యూట్యూబ్లో పెట్టారు, అది నేను చూడవలసిన పరిస్థితి ఏర్పడింది, ఎవరో పంపిస్తే లింక్. ఇగో ఇతనండి. సో ఇతను మీరు చూసే ఉంటారు. సో అసలు ఏం చేస్తున్నాడో చూడండి కాస్త. డేట్ పన్నెండో తారీఖు ఇరవై మూడు, పన్నెండు నెల ఇరవై మూడు ట్వంటీ ట్వంటీ ఫోర్. చూడండి, చేతులు ఊపుతా ఉన్నాడు. నాలుగు, ఐదు, ఐదు సార్లు ఊపాడు, నమస్కారం పెట్టాడు, ఏదో అన్నాడు. అగో ఆ రింగ్, ఆ ఆ నిమ్మకాయ లేచింది గాలిలోకి.
ఇంకా ఇంకా అంటున్నాడు. ఆ నిమ్మకాయ ఇంకా పైకి లేచింది. ఉమ్, మళ్ళీ కిందకు అన్నాడు. ఆ నిమ్మకాయ కిందకు వచ్చింది. మీరు ఆ నిమ్మకాయ వచ్చే దోవ చూస్తున్నారా? అది ఒక సరళ రేఖలో రావట్లేదు, వంకర టింకరగా వచ్చింది అది. సో ఇది అతని మహిమ అనమాట. సో మళ్ళీ చూడండి ఒకసారి. ఒక నిమ్మకాయ ఎదురుగుండా పెట్టుకున్నాడు, ఆ, టపట్లు కొట్టాడు. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఇట్లా ఆరు సార్లు ఏడు సార్లు చేతులు పైకంటే అది కొద్దిగా లేచింది. మళ్ళీ దాన్ని చూపిస్తున్నాడు, మనకి ఏమీ లేదు ఇక్కడ, ఆ, దాని చుట్టూ ఏమీ లేదు, దారం లేదని చెప్తున్నాడు. మళ్ళీ ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, అక్కడ దాకా పంపించాడు, ఆపాడు. మళ్ళీ కిందకి రమ్మని ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు. ఇది విశేషం అనమాట. ఇది చేశాడు, ఇది మహిమ. ఇప్పుడు దీన్ని మీరు నమ్మాలి, ఓకేనా? ఇది మీరు నమ్ముతారా నమ్మరా అన్న ప్రశ్న వస్తుంది. ఇప్పుడు మీరు మ్, అది ఆ, మహత్యము, నిమ్మకాయ గాల్లో పైకి లేచింది, ఒక మీటర్ ఎత్తుకు పైకి వెళ్ళింది, మళ్ళీ కిందకి దింపాడు, చేతుల్ని ఇలా ఇలా అని అన్నాడు. సరే, వెళ్ళినప్పుడు పైకి వెళ్ళింది, మళ్ళీ ఇలా ఇలా అంటే కిందకు వచ్చింది. ఇది అయితే ఇప్పుడు దీన్ని నమ్మాలా వద్దా అంటే, ఇలాంటి పిచ్చి పనులను నమ్మకూడదండి. ఎందుకని జ్ఞాని అలాంటివి చేయడు. ఎందుకు చేయడు నేను ఇప్పుడే నిరూపించేస్తాను చూడండి. ఇప్పుడు నిమ్మకాయ ఒక మీటర్ ఎత్తుకెళ్ళిందండి. నిమ్మకాయ బరువు ఎంత అండి? యాభై గ్రాములు ఉంటుంది. సో యాభై గ్రాముల నిమ్మకాయని ఒక మీటర్ ఎత్తుకు లేపాడు. సో యాభై గ్రాముల నిమ్మకాయ అంటే పాయింట్ జీరో ఫైవ్ కిలోగ్రామ్స్ అనమాట. సో పాయింట్ జీరో ఫైవ్ కిలోగ్రామ్స్ని ఒక మీటర్ ఎత్తుకెత్తి దానికి ఎనర్జీ ఎంత కావాల్సింది అంటే మనం ఫిజిక్స్ లెక్కలో పెట్టాలంటే ఎంజీహెచ్ అని అంటూ ఉంటాం. Mass times gravity times height. Mass is point zero five, gravity is ten అని తీసుకొని హైట్ ఏమో వన్ మీటర్ తీసుకుంటే అది పాయింట్ ఫైవ్ జూల్స్ అవుతుంది అనమాట. ఇది ఆ నిమ్మకాయని ఎత్తడానికి కావాల్సిన ఎనర్జీ అక్కడి నుంచి అక్కడ వరకు. ఇప్పుడు ఈయన చేతులు ఊపాడు ఇట్లా ఇట్లా. ఆయన చేతిలో బరువు ఎంత? రెండు చేతులు బరువు కలిపి ఒక కిలోగ్రామ్ అనుకుందాం, అంతే, అంతకంటే ఎక్కువ అనుకుందాం, రెండు కిలోగ్రాములు మహా అయితే. సరే, ఈ రెండు కిలోగ్రాముల చేతులు, ఎందుకంటే ఒక్కొక్కటి ఒక్కొక్క కిలో ఉందనుకున్నా రెండు కిలోగ్రాములు అనుకుందాం. సో రెండు కిలోగ్రాముని ఇలా ఇలా అన్నప్పుడు ఆయన ఆ, ఇన్- ఎంత డిస్టెన్స్కి తీసుకెళ్ళాడు? ఒక పావు మీటర్. సో ఒక మీటర్లో ఒక పావు వంతే తీసుకెళ్ళాడు ఇట్లా పైకి. సో తీసుకెళ్ళినప్పుడు ఎంత ఎనర్జీ కావాలి ఆయనకి అంటే రెండు కిలోగ్రాములు times ten times height, one fourth of the height వేసుకున్నాం అనుకోండి, ట్వంటీ బై ఫోర్ అంటే ఫైవ్ జూల్స్ కావాలి ఒక్కసారి ఇలా పైకి లేపినందుకు. సో మళ్ళీ అట్లా నాలుగైదు సార్లు లేపాడు అంటే ఇరవై జూల్స్. అంటే ఒక పాయింట్ ఫైవ్ జూల్స్ ఎనర్జీ కోసం ఇరవై జూల్స్ ఆఫ్ ఎనర్జీని స్పెండ్ చేసేవాడిని తెలివైన వాడు అంటారా, తెలివి తక్కువ వాడు అంటారా చెప్పండి మీరు?
అది అది జ్ఞానం లేని విషయం. ఏదో పెద్ద కొండను లేపాడు కృష్ణుడిలాగా ఇలా చిటికిన వేల మీద పెట్టుకోవడం అంటే కొంత అర్థం కనిపిస్తుంది కనీసం, అది అది లేపలేకపోయినా. కానీ ఇక్కడ ఒక నిమ్మకాయని లేపడానికి అది ఒక బాబా అని చెప్పి ప్రచారం చేసి అతని ఆ మూఢ ప్రజలందరూ నమ్మేసేసి అతనికి పట్టం కట్టేస్తారు. కూర్చుంటాడు కుర్చీలో, రేపు పొద్దున ఇంకా చాలామంది జనాలు వస్తారు, దండం పెడతారు. ఇది హిందూయిజం పేరు మీద చలామణి అవుతుంది. అది బాధాకరమైన విషయం అన్నమాట. సో హిందూయిజంలో అంటే మీరు ఏదన్నా ఇట్లాంటి మ్యాజిక్ షోలు చేసుకోవాలంటే చక్కగా ఇట్లా బొట్టు పెట్టేసుకొని సన్యాసి డ్రెస్ వేసేసుకొని కూర్చొని మ్యాజిక్ షోలు చేసేస్తే మీరు బాబా అయిపోతారు. బాబా అయిపోతే ఇక పైసలే పైసలు, దండుకోవచ్చు అనమాట. సో ఇలాంటి పనులు చేసే వాళ్ళని మీరందరూ నమ్మకూడదండి. ఇది అజ్ఞానంతో చేసిన పని, జ్ఞానంతో చేసిన పని కాదు. జ్ఞానవంతమైన పని అంటే ఏంటంటే లాభం ఉండాలి. అది లాభం లేని పని. Point five joules energy spend చేయాల్సిన దానికి నువ్వు ట్వంటీ జూల్స్ థర్టీ జూల్స్ ఇట్లా జూ ఎక్కువ స్పెండ్ చేస్తున్నావు అంటే అర్థమేముంది? పైగా పైసా ఉపయోగం లేదు దాంతో. సో ఆ నిమ్మకాయని లేపితే ఏంటి, లేపకపోతే ఏంటి, ఎవరిని ఎత్తున కొట్టుకోవాలి దాన్ని. సో ఏదైనా పని చేసేది ఉంటే కనుక వేరే పనులు చేయండి. అవి వెళ్ళి అక్కడెక్కడన్నా గోడ కట్టాలన్నప్పుడు ఇటుకల్ని అలా అలా అని లేపుకుంటూ వెళ్ళి ఆ గోడ మీద పెట్టండి. అది వచ్చి మేస్త్రి తాప తాపడం వేసేస్తాడు, అయిపోతుంది. ధన ధన గోడ అయిపోతుంది కదా. సో కొంత ఎనర్జీ సేవ్ అవుతుంది జనాలకి, వాళ్ళందరికీ చక్కగా జీతభత్యాలు వచ్చేస్తాయి, వాళ్ళు తినేసేసి వెళ్ళిపోతారు. ఈ పని చేయొచ్చు కదా. సో మంచిగా కూలీ వాళ్ళకి అందరికీ సహాయం చేసి వాళ్ళ నెత్తి మీద తట్ట ఇలా అనండి వెళ్ళిపోతుంది, వాళ్ళు మోసుకెళ్ళిపోతారు. ఇలా అనండి మళ్ళీ వెళ్ళిపోతుంది. అలాంటి పనులన్నీ చేస్తే వాళ్ళు కూడా సంతోషం కదా, వాళ్ళు వంగి లేపి నడుము పట్టుకొని అవన్నీ ఉండవు కదా. సో మనం ఈ దృష్టిలో పెట్టుకోవాల్సింది ఏంటంటే ఈ ఇలాంటి బాబాలు నమ్మకూడదు, ఎట్టి పరిస్థితుల్లో హిందూయిజం పేరు మీద నమ్మకూడదు, ఇది తప్పు. సో హిందూయిజం పేరు మీద దాష్టికాలు జరుగుతున్నాయి, అవన్నీ హిందూయిజంకి నాస్తికులు అంటకట్టేస్తారు. ఎవడో ఏదో మ్యాజిక్ షో చేసుకొని బొట్టు పెట్టుకొని ఎర్ర లుంగి కట్టంగానే వాడిని ఇక వాడిని బాబా హిందూయిజము దేవుడు కొలచడం ఇవన్నీ అయిపోతాయి. ఇలాంటివన్నీ చేయకూడదండి, ఇవి తప్పులు. దయచేసి ఇది ఈ ఈ విషయాన్ని అందరికీ చెప్పండి, ఇలా నమ్మకూడదు, ఇలాంటి ఎట్టి పర్సెంట్ నమ్మకూడదు. మ్యాజిక్ షోలు అసలు యోగి అన్నవాడు ఇలాంటి మ్యాజిక్ చేసే చేసే ప్రసక్తే లేదు. ఇది గుర్తుపెట్టుకోండి. ఉంటానండి. ఓ.